హలో అండి, అందరికీ నమస్తే. నేను లావణ్య. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజైతే మరొక vlog అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఇంకా ఈ vlog వచ్చేసి బుధవారం రోజు vlog. సో ఏంటి బుధవారం అనేసి అంటున్నాను అనుకుంటున్నారా? ఇదైతే బుధవారం వ్లాగే. కాకపోతే మీకు పోస్ట్ చేయడం అయితే కొంచెం లేట్ అవుతుందన్నమాట. ఎందుకంటే శుక్రవారం రోజు ఇంకా రథసప్తమి కదా, సో ఆ వీడియో కోసం అనేసి నేను ఇది లేట్ చేశానన్నమాట. అందుకనేసే పోస్ట్ చేయలేకపోయాను. సో ఏమనుకోకండి. టైం అయితే 4:30 అలా అవుతుంది. మేము చిన్న పని మీదుగా బయట వెళ్ళాల్సి వస్తుంది. ఎక్కడికో కాదు, మా ఇంటికి వెళ్ళాల్సి వస్తుంది. సో అందుకనైతే తొందరగా లేచాము. మా ఆయన కూడా లేచారనమాట మార్నింగ్. ఇంత ప్రశాంతంగా ఉందో చూసారా, చీకటిగా ఉండి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట నాకైతే. నిన్ను మీకు షేర్ చేయలేదు కానీ మార్నింగ్ 4కి లేచానంటే నేను ఒక 15 మినిట్స్ 10 నిమిషాల దాకా వచ్చి బయట కూర్చునేస్తానన్నమాట. బయట కూర్చునేసి కాస్త ప్రశాంతంగా ఉండిపోతాను అనమాట. ఎందుకంటే సౌండ్ పొల్యూషన్ ఉండదు, మామూలు పొల్యూషన్ ఉండదు, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఏ సౌండ్ డిస్టర్బెన్స్ మాత్రం ఏ మాత్రం ఉండదు. అలాంటి టైంలో మనం యూనివర్సల్తో మాట్లాడచ్చంట. మాట్లాడితే అంటే సౌండ్ పొల్యూషన్ ఏం లేకుండా ఉంటుంది కదా. సో అలాగ మనం మాట్లాడేది డైరెక్ట్ వింటుందంట యూనివర్సల్. సో అది నాకు తెలిసిందనమాట కొత్తగా. అందుకనేసి నేను మార్నింగ్ మార్నింగ్ లేయడం అయితే అలవాటు చేసుకున్నాను. కొంతమంది ఏంటంటే మామూలుగా మేము కూడా అలానే చేస్తూ ఉండాము. కొంచెం కరెక్ట్ టైం కంటే లేపితే ఎలా మెలకువ వస్తుందో అలాగ వచ్చేస్తుంది అనమాట. 4కి 3:30కి అలాగా. సో ఇంకా మళ్ళీ లేచి ఇంకా చూసే ఫోన్ చూసుకొని టైం చూసుకొని అలాగే పడుకునేసే వాళ్ళము. కానీ నాకు తెలిసి అంటే కొంచెం నాకు తెలిసి నేను మళ్ళీ పడుకోవడం ఆపేసానమాట. ఏ టైంలో మెలకు వచ్చినా, 3:30కి మెలకు వచ్చినా, 4:30కి 4కి మెలకు వచ్చినా కానీ ఖచ్చితంగా లేచి కూర్చునేస్తాను. లేచి కూర్చునేసి కొంచెం అలా ప్రశాంతంగా బయట అయితే కూర్చునేస్తాను అనమాట. ఏ డిస్టర్బెన్స్ లేకుండా మైండ్ రిలాక్స్ అవుతుంది కదా. కొంచెం మెడిటేషన్ చేసుకోవడము, కొంచెం వాకింగ్ చేసుకోవడము, ఇలా చేసుకుంటూ ఇంకా నా పనులు అయితే స్టార్ట్ చేసేసుకుంటాను. తర్వాత ఒక 15 మినిట్స్ హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ నా పనులు స్టార్ట్ చేసుకుంటాను అన్నమాట. ఇంకా చిమ్ముకోవడము, బయటంతా నీట్గా కడిగి ముగ్గు పెట్టుకోవడము, కిచెన్ కౌంటర్ని ఒకవేళ ముందు రోజు కడగకుండా ఉంటే తర్వాత రోజైతే కడిగేసి ఇంకా పూజ చేసుకోవడము, ఇంకా పిల్లలకి అలా చేసుకోవడం అప్పటి నుంచి స్టార్ట్ చేస్తానన్నమాట. ఇక్కడైతే ఇంకా బయలుదేరేసాం మేము. పిల్లలకైతే ఇంకా క్యారెట్ రైస్ అండ్ మేము రాము కదా మధ్యాహ్నం లంచ్కి అయితే మేము రాము, ఇంకా అక్కడే. ఇంకా పిల్లలకనేసి క్యారెట్ రైస్ అయితే ఫ్రై చేశాను. క్యారెట్ మామూలుగా తురిమేసి అయితే చేయలేదు, మామూలుగానే చేశాను. క్యారెట్ రైస్ చేసి ఇంకా వాళ్ళకైతే పంపించేశాను.
పిల్లలైతే అడిగారు, ఎక్కడికి వెళ్తున్నారు మీరు అనేసి. వాళ్ళకి డౌట్ వచ్చేసింది. రుత్వికాకేమో డౌట్ రాదు కానీ దర్శిత్ మాత్రం ఖచ్చితంగా డౌట్ వస్తుందన్నమాట. ఏంటి మమ్మీ డాడీ లీవ్ పెట్టాడు, ఎక్కడికైనా వెళ్తున్నారా అనేసి అడుగుతాడు అనమాట. సో అలా కాదు, చెప్పాలి కదా పిల్లలకి, చెప్తేనే కొంచెం వాళ్ళకి తెలుస్తుంది కదా. మేమైతే ప్రతి ఒక్కటి షేర్ చేసుకుంటాం పిల్లలకి. ఎక్కడికైనా బయట వెళ్ళాలన్నా అంటే వాళ్ళు బాధపడతారు కదా, వచ్చిన టైంకి కొంచెం లేకుండా ఉండేసరికి బాధపడతారు కదా, అందుకని కొంచెం ముందే చెప్పేసి వెళ్తామన్నమాట. వెళ్తున్నాము నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము, లేట్ అయితే ఇక్కడ కింద ఆంటీ వాళ్ళ ఇంట్లో ఉండండి అని చెప్పేసి వెళ్తాము. సో తొందరగా వచ్చేస్తే హ్యాపీగా ఫీల్ అవుతారు, కొంచెం లేట్ అయితే అక్కడ ఉంటారు. వాళ్ళు ఏదన్నా కొనిచ్చే స్నాక్స్ అలాగ ఇచ్చేస్తే ఇంకా తినేసి సైలెంట్ అయిపోతారనమాట. సో మేమైతే బయలుదేరాము. నాకు దర్శిత్ చిన్న బిడ్డప్పుడు మాత్రమే నేనైతే ఇంకా బండి డ్రైవింగ్ అంటే హైవే మీద ఇంటి వరకు వెళ్ళే వాళ్ళం మేమైతే. ఇప్పుడైతే నేను అస్సలు వెళ్ళను అనమాట, నాకు చాలా భయము. మా ఆయన పట్టు బలవంతంగా బండ్లని తీసుకెళ్ళాడు ఈరోజైతే. సో భయం ఒక పక్క, నాకు లాంగ్ జర్నీ అంటే కొంచెం భయపడతాను నేను, భయంగానే ఉంటుంది నాకు స్కూటీ పైన. అది కాకుండా స్కూటీ కదా, కొంచెం భయం అనిపిస్తుంది, ఎందుకో మరి తెలియదు. వెనకనే బస్సులు వచ్చేసినట్టే అనిపిస్తుంది నాకు, అందుకని భయంతో నేను స్కూటీ అయితే ఎక్కను, బండిలో కూడా జర్నీ చేయను. ఏమైనా సేఫ్టీకి బస్సు ట్రైన్ వరకే వెళ్తుంటాను అనమాట. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే ఖచ్చితంగా ట్రైనే, బస్సు అంటూ రేర్ అనమాట. సో ఇంకా మా ఊరు దగ్గర దగ్గర వచ్చేసాం. మా ఊరే ఇది. మా ఊరు దగ్గర పచ్చని పొలాలు వేస్తున్నారు, ఎంత బాగుందో వరి పైరు, చాలా బాగుంది. మామూలుగా అయితే ఈ టైంలో ఉంటుంది వరి వేస్తారు ఈ సైడు, వర్షాలు పడి కాలువలో నీళ్ళు వస్తుంటాయి కదా, ఆ టైంలో వేస్తారు. మిగిలిన టైంలో అసలు చూసేదానికి కూడా బాగుండదు అనమాట. మొత్తము ఎండిపోయిన కాయల్లాగా ఉంటాయి. ఇప్పుడు చూసారు ఎంత పచ్చగా పొలాలు ఉన్నాయో, చాలా బాగున్నాయి. ఫొటోస్ దిగాము, చాలా బాగా అనిపించింది నాకైతే మా ఊరు దగ్గరికి వెళ్తుంటే. రోడ్డు కూడా కొత్తగా వేశారు, చాలా బాగుంది. అప్పట్లో అయితే మా అత్తమ్మ వాళ్ళు మా ఆయన వాళ్ళు ఇక్కడి నుంచి కొంచెం దూరం అట, ఒక 4-5 కిలోమీటర్లు ఉంటుంది. అక్కడికి నడుచుకొని వెళ్ళే వాళ్ళు అనమాట. ఇప్పుడు ఆటోలు కానీ బస్సులు కానీ ఏ వెహికల్స్ ఉండవంట ఈ దారిలో. ఇప్పుడైతే ఆటోస్ వెళ్తాయి, బస్సులు అయితే లేవు, ఆటోలు స్కూటర్స్ మాత్రమే వెళ్తుంటాయి. సో ఒకసారి ఇక్కడ దిగేసి అయితే ఇదైతే కాలువ, చెరువులోకి వెళ్తుంది కదా నీళ్ళు, అదనమాట బ్రిడ్జి. ఇక్కడ కొత్తగా కట్టారు బ్రిడ్జి. ఇక్కడ చూసారా పాము తల పైకి ఎత్తుకొని చూస్తూ ఉంది అక్కడ.
చెర్లోటి కదా.
అది ఏంటో కొత్తగా అనిపించింది నాకు. పాము పైకి నిలబడుకొని ఉన్న చూసారు కదా ఎంత బాగా కనిపిస్తుందో. అదైతే మా ఆయన షూట్ చేశారు. నాకైతే కనిపించలే కాసేపు దాకా, ఎక్కడ ఎక్కడ అంటుంటే తర్వాత చెప్పాడు, ఇదిగో అక్కడ ఉంది చూడు రాయి పక్కన అనేసి. అప్పుడైతే చూశాను. ఫైనల్గా అయితే ఇంకా మా అత్తమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. కొంచెం పని చూసుకొని ఇంకా మాట్లాడేసి, అది మిక్సీ కొన్నాము కదా, మిక్సీ ఇవ్వడానికి కూడా వచ్చాము. మిక్సీ ఇచ్చేసి ఇంకా మేమైతే త్వరగానే బయలుదేరేసాము. 11కేమో 11:30 అలాగ వెళ్ళాము మా ఇంటికి. తర్వాత 12:30కి 1కంతా బయలుదేరేసాము. బయలుదేరేసి ఇంకా ఇంటికొచ్చేసాము. ఇంటికొచ్చేసిన తర్వాత ఇంకా గమ్మున పడుకునేసాను. నేను చేయలేకపోయాను. అంటే అప్ అండ్ డౌన్ చేసేసరికి ఒక్కసారిగా బాగా టయర్డ్ అయిపోయాను. ఈ vlog అయితే మరుసటి రోజు vlog అనమాట. కొంచెం అది షేర్ చేశాను మీకు. ఇక్కడైతే పైన టెర్రస్ పైన చాలా బాగా దుమ్ము పట్టేసింది. చాలా దట్టిగా ఉండిందనమాట. పిల్లలు ఏం చేస్తారు చూసారు కదా, ఆ కుండీలలో మట్టి అంతా తీసుకొని వాళ్ళు ఆడుకోవడము అలా చేస్తుంటారు. సో మన పిల్లలే కదా ఆడుకుంటారు, మనమే కదా క్లీన్ చేసుకోవాలన్న ఉద్దేశంతో అయితే నేనైతే క్లీన్ చేసేస్తున్నాను. బాగా దుమ్ము పట్టేసింది అనమాట. అది కాకుండా ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా, కొంచెం వడియాలు పెట్టుకోవాలి. అమ్మని రమ్మని చెప్పాలనుకుంటున్నాను నేనైతే. అమ్మని రమ్మని చెప్పి ఇక ఈ సండే కాకపోయినా నెక్స్ట్ సండే అన్న రమ్మని చెప్పి ఇంకా వడియాలు అయితే పట్టించుకోవాలి. రమ్మనైనా ఇంకా మా అత్తమ్మ అయితే రారు, ఇంక వస్తే సుహాసిని అన్నా రప్పించాలి. వస్తే కొంచెం వడియాలు పట్టించేస్తే బాగా ఒక రోజుకే ఎండిపోతాయి, బాగా కాస్తుంది కదా ఎండ ఇప్పుడు. అందుకనైతే కొంచెం క్లీన్ చేసేస్తున్నాను. అన్ని విధాలుగా సేఫ్టీ కోసం క్లీన్ చేస్తున్నాను. ఎప్పుడో ఒకసారి అలా క్లీన్ చేస్తుంటాను అనమాట. ఎక్కువ పడదు, పిల్లలు కొంచెం మట్టి పోస్తేనే అలా ఉంటుంది. నేను బట్టలు ఆరేసుకుంటుంటాను, మ్యాట్లు అన్నీ వేసుకుంటా ఉంటాను కదా, అందుకనైతే కొంచెం నీట్గా ఉండాలనేసి అయితే చిమ్మేసుకుంటున్నాను. ఇక్కడ దర్శిత్ని వీడియో తీయమని చెప్తే వాడేంటంటే ఎక్కడెక్కడో తీస్తున్నాడు పాపము. నేను ఇప్పుడు చూసుకుంటున్నాను, ఎడిటింగ్ చేసేటప్పుడు చూసుకుంటున్నాను, మాట్లాడేటప్పుడు చూసారు కదా సూర్యుని తీస్తున్నారంట. సూర్యుడిని తీస్తే ఇంకా అలా నా దగ్గరకు వచ్చి తీయడము అలా చూసారు. షేక్ అవుతుంది కొంచెము ఫోన్ అయితే, ఏమి అనుకోకండి, కొంచెం అడ్జస్ట్ అవ్వండి, పిల్లలు తీస్తున్నారు కదా. ఇంకా చిమ్మేసా ఒకసారిగా మొత్తం చిమ్మేసి ఆ చెత్త అంతా తీసుకెళ్ళి బయట పోసేయాలి. అలాగే మిరపకాయలు ఆరబెట్టాను కదా, ఇంకా అవన్నీ కూడా తీసేసాను. ఇంకా వాటినైతే కాడలు వలచాలి, వలిచేసి ఇంకా మిరప్పొడి అయితే ఆడిపించుకోవాలి. చాలా రోజులైంది మిరప్పొడి కారం కూడా ఆడిపించుకొని. ఇప్పుడు ఇవైతే మిల్లుకి పంపించేస్తే ఒక పని అయిపోతుంది. పిల్లలైతే చక్కగా బాగా ఆడుకుంటున్నారు. ఇంకా సమ్మర్ స్టార్ట్ అయిందంటే కొంచెం పైన రిలాక్స్ అవ్వడము, ఈవినింగ్ టైంలో అలాగా కాఫీ తాగడానికి కొంచెం చల్లగా ఉంటుందన్నమాట. మిద్దె పైన గాలి బాగా వీస్తుంది. మామూలు కూడా ఎప్పుడూ గాలి వీస్తూనే ఉంటుంది మనకి, పైన ఏ ప్రాబ్లం ఉండదు. పైన చక్క బాగా కూర్చొని కబుర్లు చెప్పుకోవడము అలా ఉండొచ్చు. మా ఆయన అయితే లేరు కాబట్టి కబుర్లు చెప్పుకోవడం, నాకు పిల్లలతోనే కబుర్లు చెప్పుకుంటూ కూర్చొని ఉంటాను నేనైతే. పిల్లలైతే 4:30కి 4:45కి అలా వచ్చేసారనుకో, ఇంకేదైనా స్నాక్స్ పెట్టేసి ఇంకా పైకి తీసుకెళ్ళిపోతాను. ఇంకా వాళ్ళే రా మమ్మీ వెళ్దాం పైకి అనేసి అంటారు. ఇంకా వాళ్ళు తీసుకెళ్ళిపోయి కాసేపు వాళ్ళు ఆడుకుంటుంటారు. ఇంకా నేను వాళ్ళతో పాటు ఆడుకుంటూ ఇంకా అలా గడిపేస్తాం అనమాట. ఇక్కడ చూసారు నేను చిమ్మేశాననేసి నేను తీస్తాను చెత్త, అక్క చిమ్మింది, నువ్వు చిమ్మావు, నేను కూడా చేస్తాను పని అనేసి ఇంకా చేస్తున్నాడు. సో చేసేవాళ్ళని కాదనకూడదు కదా, అది మగబిడ్డైనా ఆడబిడ్డైనా ఖచ్చితంగా పనులు అనేది నేర్పించాలి. ఈ జనరేషన్లో ఖచ్చితంగా పనులు నేర్చుకోవాలి. ఎప్పటికైనా యూస్ అవుతుందన్నమాట అది. ఒకవేళ దర్శిత్ మ్యారేజ్ అయ్యి వాళ్ళ వైఫ్ ఎక్కడికన్నా వెళితే, లేకపోతే మేము ఇంట్లో లేకుండా ఉన్నా కానీ వాళ్ళు ఇష్టంగా వాళ్ళ పనులు చేసుకునే విధంగా ఉండాలి పిల్లలైతే. సో నేను అందుకని ఉద్దేశంతో ప్రతి ఒక్కటి నేర్పిస్తుంటాను. ఇంకా చిమ్మడం కూడా తెలుసు కదా దర్శికి, చిమ్ముతాడు, దోశ వేస్తాడు, అన్ని పనులు చేస్తాడనమాట. అమ్మాయిలు చేసే, లేడీస్ చేసే పనులన్నీ చేస్తారు. ఇంకా అబ్బాయి కదా అనేసి పనులు నేర్పించుకోకుండా ఉండకూడదు కదా, ఖచ్చితంగా నేర్పించాలి. వాళ్ళకి కొన్ని రోజులకి యూస్ అవుతుందన్నమాట. మా ఆయనకైతే ఒక్కటి కూడా రాదు అసలు, ఏమి కానీ చేసుకోడు అసలు. నేను లేకుండా ఉంటే కనీసం చిమ్మడు, వంట చేసుకోడు, ఏమి చేసుకోడు అనమాట. అలా ఉంటాడు. సో అందుకనైతే నా దర్శితనైతే ఇంకా అలా పనులు నేర్చుకునేటట్టు చూస్తున్నాను నేనైతే. ఇంకా అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత ఇంకా వాళ్ళకి మంచిగా స్నానం చేపించేసి, నేను పెడతాను మమ్మీ దీపం అనేసి అన్నాడు. సరే పెట్టేసేయి అనేసి, ఇంక ఈరోజు ఎందుకో బాగా మంచి మూడ్లో ఉన్నాడు, పనులన్నీ చేస్తున్నాడు అనేసి ఇంకా సరే పెట్టేసాను అని చెప్పేసరికి ఇంకా నూనె అంతా వేసి చేశాను. ఇంకా దీపం వెలిగించేశాడు దర్శిత్. ఇంకా కర్పూరం హారతి ఇచ్చేసి ఇంకా వాళ్ళకైతే ఆటలకు దిగారనమాట. ఇక్కడ చూసారా, పైన పెన్ తీసుకోరమ్మని చెప్పాను నేను సైన్ చేయడానికి డైరీలో. హోంవర్క్ అంతా ఫినిష్ చేసేసారు. ఇంకా పెన్ లేకుండా సరికి ఇంక తను ఏమంటారు, రుత్విక నేను ఇలా వంకుంటాను, నువ్వు పైకి ఎక్కి తీసుకో అనేసి అన్నది. అది ఎట్లా ఉంది, బక్కగా ఉంది అది, వాడిని పైకి ఎక్కమనింది. అందుకు నడుము బాగా నొప్పట్టేసిందంట. ఇంకా ఇక్కడ ఆటలకు దిగారు, రిమోట్ ఎత్తుకొని ఏదేదో ఆటలు ఆడుతున్నాడు అనమాట. కొంచెం చాలా అల్లరి పిల్లోడు అయిపోతున్నాడు దర్శిత్ అయితే. స్కూల్లో నుంచి బాగా నేర్చుకొని వచ్చి ఇంకా అలాగా చేస్తుంటాడు అనమాట. ఇంట్లో చాలా రుత్విక అయితే పడి పడి నవ్వుతుంటుంది. సో ఇంకా ఇవైతే మా ఊరి దగ్గర అయితే తీసుకున్న పిక్స్ షేర్ చేస్తానన్నాను కదా, అవే ఇవేనండి తీసుకున్నా నేనైతే. నాకైతే చాలా బాగా నచ్చినాయి. వెనకాల గ్రీనరీగా చాలా బాగుండేసరికి ఇంక నచ్చాయి. సో I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. Thank.